ఇవాళ సిఐడి సిట్ ముందు విచారణకు హాజరు కానున్నారు నటుడు ప్రకాష్ రాజ్. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో సిఐడి సిట్ ముందుకు రానున్నారు. నిన్న విజయ్ దేవరకొండ, సిరి హనుమంతు విచారణకు హాజరయ్యారు. విజయ్ దేవరకొండను రెండు గంటల పాటు, సిరి హనుమంతును నాలుగు గంటల పాటు విచారించారు అధికారులు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కోసం తీసుకున్న నగదుపై ఆధారాలు సేకరించింది సిట్. ఇవాళ సిఐడి సిట్ ముందుకు విచారణకు హాజరు కానున్నారు నటుడు ప్రకాష్ రాజ్. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో సిఐడి సిట్ ముందుకు రానున్నారు. నిన్న విజయ్ దేవరకొండ, సిరి హనుమంతు విచారణకు హాజరయ్యారు. విజయ్ దేవరకొండను రెండు గంటల పాటు, సిరి హనుమంతు నాలుగు గంటల పాటు విచారించారు అధికారులు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కోసం తీసుకున్న నగదుపై ఆధారాలు సేకరించింది సిట్.